అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తామని ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓట్లు దండుకొని ఇప్పటికీ వాటిని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ కి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కిషన్ రెడ్డి కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు. శనివారం బాగ్ లింగంపల్లిలో మీడియాతో మాట్లాడుతూ అసలు కాంగ్రెస్ కి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నించారు. ఎన్నికల ముందు ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం, రాహుల్ గాంధీ రాజ్యమని ప్రచారం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు హామీల అమలుపై ఎందుకు జాప్యం చేస్తోందని నిలదీశారు. గ్యారంటీల పేరుతో గారడీలు చేసిన హస్తం పార్టీకి ఈ ఎంపీ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఉచిత బస్సు పథకం ఒక్కటే అన్నిటికీ పరిష్కారం అన్నట్లుగా, అదే సర్వరోగ నివారణి అన్నట్లుగా కాంగ్రెస్ నేతలు ప్రవర్తిస్తున్నారని, ఆ ఒక్క పథకాన్ని చూపించి ఓట్లు అడుగుతున్నారన్నారు. నిబంధనల ప్రకారం జూన్ నాలుగు నుంచే ఎన్నికల కోడ్ ముగియనుంది. ఆ తర్వాత రోజు జూన్ ఐదు నుంచి హామీలు అమలు చెయ్యొచ్చు. కానీ ఆగస్టు పదిహేను నుంచి అన్ని మళ్లీ దాటివేస్తుందని మండిపడ్డారు. బీజేపీపై సీఎం రేవంత్ చేస్తున్న కామెంట్లకు కూడా కౌంటర్ అటాక్ చేశారు కిషన్ రెడ్డి. కవితకు బెయిల్ ఇప్పించేందుకు బీజేపీ ఐదు సీట్లలో సుపారీ తీసుకుందన్న రేవంత్ వ్యాఖ్యల్ని తప్పుబట్టారు. అలా అయితే తెలంగాణలో అన్ని రకాల బెయిళ్లను సీఎం ఇప్పిస్తారా? ఫోన్ ట్యాపింగ్ విషయంలోనూ రేవంతే బెయిల్ ఇప్పిస్తారా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ కి మొత్తం నలభై సీట్లు వచ్చే పరిస్థితి లేదని, హస్తం పార్టీ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల్లో కమలం పార్టీనే ఖచ్చితంగా ఎక్కువ ఎంపీ సీట్లు గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ తీరును కూడా దుయ్యబట్టారు కిషన్ రెడ్డి. ప్రజల్లో మోడీ పట్ల పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక రేవంత్ బీజేపీలో కలుస్తాడని కేసీఆర్ ప్రచారం చేస్తున్నారన్నారు. పార్టీ నేతల వలసలు, లిక్కర్ స్కామ్లో కూతురి అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ వివాదాలతో బీఆర్ఎస్ సతమతమవుతోందని, అయినా సొంత పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ ఎంపీ ఎన్నికల్లో ఏ లెక్కన ప్రజల్ని ఓట్లడుగుతారంటూ ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తామని ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓట్లు దండుకొని ఇప్పటికీ వాటిని అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ కి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కిషన్ రెడ్డి కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు. శనివారం బాగ్ లింగంపల్లిలో మీడియాతో మాట్లాడుతూ అసలు కాంగ్రెస్ కి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నించారు. ఎన్నికల ముందు ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం, రాహుల్ గాంధీ రాజ్యమని ప్రచారం చేసిన కాంగ్రెస్ ఇప్పుడు హామీల అమలుపై ఎందుకు జాప్యం చేస్తోందని నిలదీశారు. గ్యారంటీల పేరుతో గారడీలు చేసిన హస్తం పార్టీకి ఈ ఎంపీ ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఉచిత బస్సు పథకం ఒక్కటే అన్నిటికీ పరిష్కారం అన్నట్లుగా, అదే సర్వరోగ నివారణి అన్నట్లుగా కాంగ్రెస్ నేతలు ప్రవర్తిస్తున్నారని, ఆ ఒక్క పథకాన్ని చూపించి ఓట్లు అడుగుతున్నారన్నారు. నిబంధనల ప్రకారం జూన్ నాలుగు నుంచే ఎన్నికల కోడ్ ముగియనుంది. ఆ తర్వాత రోజు జూన్ ఐదు నుంచి హామీలు అమలు చెయ్యొచ్చు. కానీ ఆగస్టు పదిహేను నుంచి అన్ని మళ్లీ దాటివేస్తుందని మండిపడ్డారు. బీజేపీపై సీఎం రేవంత్ చేస్తున్న కామెంట్లకు కూడా కౌంటర్ అటాక్ చేశారు కిషన్ రెడ్డి. కవితకు బెయిల్ ఇప్పించేందుకు బీజేపీ ఐదు సీట్లలో సుపారీ తీసుకుందన్న రేవంత్ వ్యాఖ్యల్ని తప్పుబట్టారు. అలా అయితే తెలంగాణలో అన్ని రకాల బెయిళ్లను సీఎం ఇప్పిస్తారా? ఫోన్ ట్యాపింగ్ విషయంలోనూ రేవంతే బెయిల్ ఇప్పిస్తారా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ కి మొత్తం నలభై సీట్లు వచ్చే పరిస్థితి లేదని, హస్తం పార్టీ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల్లో కమలం పార్టీనే ఖచ్చితంగా ఎక్కువ ఎంపీ సీట్లు గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ తీరును కూడా దుయ్యబట్టారు కిషన్ రెడ్డి. ప్రజల్లో మోడీ పట్ల పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక రేవంత్ బీజేపీలో కలుస్తాడని కేసీఆర్ ప్రచారం చేస్తున్నారన్నారు. పార్టీ నేతల వలసలు, లిక్కర్ స్కామ్లో కూతురి అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ వివాదాలతో బీఆర్ఎస్ సతమతమవుతోందని, అయినా సొంత పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ ఎంపీ ఎన్నికల్లో ఏ లెక్కన ప్రజల్ని ఓట్లడుగుతారంటూ ఎద్దేవా చేశారు.